Hello everyone, welcome back to my channel Krishna's World 18. ముందు వీడియోలో మీరు srirangam ఆలయానికి ఎలా చేరాలో, ఎక్కడ వసతి ఉండాలో చూశారు కదా. అలాగే పెద్ద రాజగోపురం గురించి కూడా తెలుసుకున్నారు.
ఏషియాలోని
ఈ వీడియోలో మీకు ఆలయం యొక్క విశిష్టత, శిల్పకళ గురించి విశేషాలు మరియు ఆలయంలో జరిగే నిత్య ఉత్సవాలు కూడా చూపిస్తాను.
ఈ
కొంచెం బ్రీఫ్గా ఈ టెంపుల్ గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. srirangam శ్రీరంగనాథుడు రంగనాయకి అమ్మవారితో కొలువైన వైష్ణవ దివ్యక్షేత్రం. ఇది తమిళనాడులోని తిరుచిరాపల్లి అంటే త్రిచి అని కూడా అంటారు. ఉభయ కావేరీ నదుల మధ్యలో ఉన్న పట్టణం. ఈ ఆలయము 108 వైష్ణవ ఆలయాలలో అత్యంత ప్రధానమైనదిగా భావిస్తారండి. అలాగే కాకుండా భూలోక వైకుంఠం అని కూడా అంటారు. ఈ srirangam ఎంటర్ అవ్వంగానే మనకి రాజగోపురం కనబడుతుంది. ఇది ఏసియాలోని అతిపెద్ద gopuram అండి. దీని గురించి, ఈ srirangam ఎలా వెళ్ళాలి అనే గురించి కూడా నేను వీడియో చేశాను. ఎవరైనా ముందు వీడియో చూడని వాళ్ళు ఉంటే అది చూసి ఈ వీడియో అయితే చూడండి, దాని కంటిన్యూషనే ఇది. ఈ ఆలయానికి 4 దిక్కుల నుంచి ఎంట్రీ అవ్వచ్చు, కానీ దక్షిణ gopuram నుంచి మాత్రం అందరూ దర్శనం చేసుకుంటుంటారు. ఎందుకంటే స్వామివారు దక్షిణం వైపు చూస్తుంటారు. ఎందుకు దక్షిణం వైపు చూస్తుంటారు స్వామివారు, మనం దక్షిణం వైపు నుంచే దర్శనం ఎందుకు చేసుకోవాలి అనేది నేను ఆలయం చూపిస్తూ మీకు వివరంగా చెప్తాను. ఇక్కడి నుంచే ఆలయంలోకి ప్రవేశిస్తూ ఉంటారు. స్వామివారి దర్శనానికి ఉచిత దర్శనము మరియు 100 రూపాయలు ప్రత్యేక దర్శనం మాత్రమే ఉంటుందండి ఇక్కడ. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఉచిత దర్శనమైనా 100 రూపాయల దర్శనమైనా కానీ స్వామివారిని అంతర్యాలయం దర్శనం చేసుకోవచ్చు. అంటే చాలా దగ్గరగా అయితే చూడొచ్చండి స్వామివారిని. 100 రూపాయలు ఏంటంటే కొంచెం ఫాస్ట్గా వెళ్తాం, అంతకంటే తేడా అయితే ఏమీ లేదు. ఇలా మనం ఎంట్రన్స్ అవ్వంగానే చాలా చాలా ఆలయాలు అనేవి కనపడుతూ ఉంటాయి. ఈ గుడిలో ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క విశిష్టత అనే ఉంది. అందుకని తప్పకుండా ఆ ఆలయాలను దర్శనం చేసుకొనే ముందుకు సాగాలండి. ఈ మొత్తం ఆలయం కూడా 4 కిలోమీటర్లు ఉంటుందండి. ఆలయంలో 7 ప్రకారాలతో 21 గోపురాలతో ఉంటుంది. ఆలయం మొత్తము చూడడానికి 3-4 గంటల సమయం పడుతుంది. లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పినట్టు ఉదయం అయితే కనుక 6ంటికల్లా వచ్చి దర్శనం చేసుకోండి. 9 తర్వాత అయితే బాగా రష్గా ఉంటుంది. లేదు అంటే కనుక సాయంత్రం 4ంటికైనా దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్లోనే 21 గోపురాలతో పాయింట్ అనేది ఉంటుంది. ఆ వ్యూ పాయింట్లో 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అది టికెట్ తీసుకొని మనం మొత్తం 21 గోపురాలు చూడొచ్చు. నేను వెళ్ళిన సమయంలో అది క్లోజ్ చేశారు. అందుకే నేను హోటల్ నుంచి 21 గోపురాలని షూట్ చేశాను. లాస్ట్లో ఒకసారి చూడండి. లాస్ట్ వీడియోలో కూడా నేను డీటెయిల్డ్గా చెప్పాను ఆ గోపురాల గురించి కూడా.
ముందుగా మనకి శ్రీకృష్ణుడి గుడి కనిపిస్తుంది. ఇక్కడ కృష్ణుడు విచిత్రంగా రాధా మరియు రుక్మిణితో వెలిశారు. ఈ దేవాలయ ప్రాంగణం అంతా కూడా చాలా విశాలంగా ఉంటుందండి. ఈ ఆలయంలో భక్తులకు నెమళ్ళు కనువిందు చేస్తాయి. ఇక్కడ ఉన్న వారు అందరూ కూడా అక్కడ ఆగిపోయి ఆ నెమలి విన్యాసాలన్నీ కూడా చూస్తున్నారండి. చాలా చాలా బాగా అనిపించింది. ఇప్పుడు నేను చూపిస్తున్న గుడి వచ్చి నరసింహస్వామి గుడి. మెట్లు ఎక్కి వెళ్ళాలి, కొంచెం జాగ్రత్తగా ఎక్కాలండి, కొంచెం ఎత్తుగా ఉంటాయి. ఒక్కొక్క గుడి ఒక్కొక్క ప్రత్యేకత అనేది కనపడుతుందండి ఇక్కడ. ఇలా మనం రంగనాయక స్వామి వారి సన్నిధిలోకి వెళ్తూ ఉంటాము. ఈ ఆలయాన్ని భూలోక వైకుంఠం అని కూడా అంటారండి. స్వామివారిని దర్శనం చేసుకునే మార్గంలో కొన్ని ఆనవాలు అనేవి కనపడతాయి. ఉదాహరణకు గుడ్డి చేప, కుంటి గుర్రం మరియు కొన్ని శిల్పాలు కనపడతాయి. అవి ఎందుకంటే ఈ ఆలయాన్ని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. అలా ప్రతి ఒక్కరూ వైకుంఠం చేరిన తర్వాత అక్కడ జయ విజయులు ఉంటారు కదండి, వారు అడుగుతారట, మీరు srirangam లో ఇవన్నీ చూసారా లేదా అని. చూసాము అంటే గనక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అట అని ఇక్కడ వాళ్ళు చెప్పారండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాంగణం అంతా కూడా స్వామివారి దర్శనం కోసమే అండి. ఇలా క్యూ లైన్లు అవి ఉన్నాయి కదా, ఉచిత దర్శనం అయితే అటు సైడ్ వెళ్ళాలి. మేమైతే 100 రూపాయల టికెట్ తీసుకున్నాము. కొద్ది మందిని మాత్రమే దర్శనానికి పంపిస్తూ ఉంటారండి, ఎందుకంటే రష్ అవుతుంది అని. ఇక్కడ దాకా వచ్చినప్పుడు పెద్దవారు కానీ నడవలేని వారిని కానీ కొంచెం ముందుకు తొందరగా పంపించేస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ ఆలయంలోని దృశ్యాలండి. లోపల గర్భగుడిలో మాత్రం అలో చేయలేదు వీడియో తీయడానికి. ఇప్పుడు నేను ఆలయం విశిష్టత గురించి మీకు చెప్తాను. ఈ క్షేత్ర పురాణం ప్రకారం శ్రీరాముల వారు విభీషణకి శ్రీ మహావిష్ణువు విగ్రహం ఇచ్చి లంకకు తీసుకొని వెళ్ళమని ప్రసాదించారట. కానీ కావేరీ తీరాన వచ్చేసరికి అక్కడ జరుగుతున్న ఒక ఉత్సవం చూసి పొరపాటున ఆ విగ్రహాన్ని నదీ తీరంలో నిలిపి అక్కడికి వెళ్ళిపోయారట విభీషణుడు. తిరిగి వచ్చిన తర్వాత ఆ విగ్రహం తీయడానికి రాకపోగా పైగా ఆ విగ్రహం పెరిగిపోయిందంటండి. విభీషణ వారు బాధపడుతుంటే రాములు వారు ప్రత్యక్షమై నేను దక్షిణం వైపు చూస్తూ నిన్ను ఆశీర్వదిస్తాను అని వరం ఇచ్చారట. అందుకే స్వామివారు దక్షిణం వైపు చూస్తూ ఉంటారు. అందుకే ఈ ఆలయం అనేది ఇంత ప్రత్యేకతమైనది. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చి ఆ దర్శనం చేసుకున్న తర్వాత గర్భగుడి పైన ఈ బంగారు gopuram అండి. ఇక్కడ స్వామివారు ఇలా మనకి కనపడతారండి. గర్భాలయంలో శయనించిన మూర్తి అంటారు ఆయనని, పెరియల్ పెరుమాల్ అంటారు ఇక్కడ. ఇలా స్వామివారిని మనం దర్శనం చేసుకుంటాము. ఈ విగ్రహాన్ని మనం చూస్తున్న కొద్దీ చూస్తూనే ఉండాలనిపిస్తుందండి. ఒక్కసారిగా గూస్ బంప్స్ అయితే వస్తాయి మనకి. ఇలా దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటికి వచ్చేసేయాలి. ఇంకా ఎక్కడెక్కడ చూడాలి అనేది కూడా ఇట్లా బోర్డు ద్వారా కూడా మనకి కనపడుతూ ఉంటాయండి. ఇప్పుడైతే నేను ఇంకొక ప్రత్యేకమైన ప్లేస్కి మీకు తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడే షాప్స్ అవి కూడా ఉంటాయి కదా.
ఇక్కడ ఉయ్యాలలు అవి కనపడుతున్నాయి కదా, ఎవరికైనా పెళ్ళి కాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు కూడా ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఆ ప్రదేశంలో కట్టి దండం పెట్టుకుంటే కనుక కోరిక తీరుతుంది అని చెప్పి నమ్ముతారు. ఇప్పుడు మనం అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. దారిలో ఇలా షాప్స్ అవి కూడా మనకు కనపడుతూ ఉంటాయి. స్వామివారి పటాలు అన్నీ కూడా కొనుక్కొని వెళ్ళొచ్చు. మధ్యలో ఇక్కడే ప్రసాదాలు కూడా అమ్ముతారు, చూసుకొని తీసుకొని వెళ్ళండి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు శ్రీ రంగనాయకి తాయారుగా వెలిసారండి. ఇలా బోర్డు కూడా మనకి కనపడుతుంది, వేటు తాయారు సన్నిధి అని చెప్పి. ఇదే అమ్మవారి దర్శనం కోసమండి. అక్కడ కూడా వీడియో తీయద్దన్నారు. ఇక్కడ కూడా టికెట్ ఉంటుంది, 50 రూపీస్ తీసుకొనైనా వెళ్ళొచ్చు. ఈ రంగనాయకి అమ్మవారు ప్రత్యేకత ఏంటంటే ప్రతి గుడిలోనూ కుంకుమ ఇస్తారు, కానీ ఈ రంగనాయక అమ్మవారి గుడిలో మాత్రము పసుపు ఇస్తారండి. ఆ పసుపుని మనం ఇంటికి తీసుకొని కూడా వెళ్ళొచ్చు. ఇదంతా కూడా అమ్మవారి సన్నిధే అండి. మేమైతే అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా చేసుకున్నాము. ఈ srirangam ఆలయంలో ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. ఈ ఆలయం అంతా కూడా శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం పూజలు అందుకుంటుంది. వైష్ణవ సాంప్రదాయం సుమారు 10వ శతాబ్దంలో శ్రీనాథుని స్థాపించారండి. ఈ సాంప్రదాయాన్ని అగ్రగణ్యుడు శ్రీ రామానుజాచార్యుల వారు ముందుకు తీసుకొని వచ్చారు. ఈయన పరమపదించిన తర్వాత వారి శరీరాన్ని కొన్ని ఆయుర్వేద తాపడంలో ఈ రోజుకి భద్రపరిచారంటండి. ఇలా ఉంటారట స్వామివారు, కూర్చొనే ఇలాగే ఉంటారట. చూస్తున్నారు కదా, ఆ విగ్రహము సాక్షాత్తు స్వామివారి శరీరమే అండి. ఈ ఆలయానికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ విగ్రహాన్ని కూడా చూడండి. ఇలా చూస్తున్న కొద్దీ మనకి నిజంగానే భూలోక వైకుంఠం అనేది అనిపిస్తుందండి ఆ ఎక్స్పీరియన్స్. చూస్తున్నారు కదా, శంకు చక్రాలు, గరుడ స్వామివారు, నామాలు, ఎక్కడికక్కడ చూస్తూ ఉన్న కొద్దీ చూడాలనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కోనేరు ఉంది కదా, చంద్ర పుష్కరిణి అంటారండి. ఈశాన దిక్కున స్వామివారిది ఈ కోనేరు అన్నమాట. ఈ కోనేరు పక్కనే కోదండరామస్వామి వారి గుడి కూడా ఉంది, అది కూడా దర్శనం చేసుకోండి. అలాగే ఈ ఆలయంలో మనకి విశిష్టతమైన శిల్పకళలు కూడా కనిపిస్తూ ఉంటాయండి. ఆలయంలో చోళులు, పల్లవులు మరియు రాయల వారు నాటి శిల్పాలను అద్భుతంగా చెక్కారండి. ప్రతి ఒక్కటి కూడా మనం చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండొచ్చండి. అలాగే ఈ ఆలయంలో 1000 స్తంభాల మండపం కూడా ఉంది, అది కూడా దర్శనం చేసుకోండి. ఇవ నార్త్ gopuram నుంచి మనం బయటికి వచ్చేయచ్చండి. వెళ్ళడం అయితే సౌత్ గోపురంగా వెళ్ళి రావటం మాత్రం నార్త్ గోపురంగా వస్తాం అన్నమాట.
ఇప్పుడు నేను చూపిస్తున్న gopuram వచ్చి ఈస్ట్ gopuram అండి. దీనినే వెల్లై gopuram అని కూడా అంటారు. దీని విశిష్టత గురించి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి. ఇప్పుడు నేనేం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను ఉత్సవాలు జరుగుతాయని చెప్పాను కదా. ఇక్కడ ఉదయం పూట, రాత్రి పూట కూడా ఉత్సవాలు జరుగుతాయండి. అవి ఎలా జరుగుతాయి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఎక్కడైతే ముందుగా స్వామివారు వచ్చే ముందు ఇలా నీళ్లు చల్లి ముగ్గులు అనేది వేస్తూ ఉంటారండి. ఒక్కొక్క ముగ్గు ఎంత పెద్ద ముగ్గులు వేస్తున్నారంటే అది చూస్తూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఇలా దారిలో వెళ్తున్నప్పుడు ఇక్కడ ఒక పెద్దవారు ఆయన ఒక్కరే వేస్తున్నారండి. చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది, ఎంత బాగా వేశారు. ఇప్పుడు నేను గుడి చుట్టూరు కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ స్వామివారి ఊరేగింపుని ఎట్లా సిద్ధం చేస్తారా అనేది మీకు చూపిస్తున్నాను. స్వామివారి ఊరేగింపు 7 గంటలకు మొదలు పెడతారట. గుడి చుట్టూరు కూడా తిరుగుతారండి. మీకు ఇంకోటి చెప్తున్నాను, ఎవరైనా srirangam వచ్చేవాళ్ళు ఇక్కడ దగ్గరలోనే హోటల్ తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ జరిగే ఉత్సవాలు అన్నీ కూడా దగ్గరగా చూడొచ్చండి. ఇక్కడికి వచ్చి చూస్తేనే ఆ ఎక్స్పీరియన్స్ అనేది మీకు తెలుస్తుంది. స్వామివారి ఊరేగింపు సమయంలో అయితే ఎక్కడెక్కడి వారు అనేది వచ్చేస్తారండి ఇక్కడికి. మేము తీసుకున్న హోటల్ అయితే ఇదే. చూస్తున్నారు కదా, ఊరేగింపు అయితే మొదలు పెట్టేశారు. ముందుగా ఏనుగు అనేది వస్తుందండి, దాని తర్వాత గుర్రాలు వస్తాయి, తర్వాత ఎంతోమంది వైష్ణవ బ్రాహ్మలు వస్తూ ఉంటారు, తర్వాత స్వామివారు వస్తారండి. ప్రతి ఒక్కరూ కూడా చెప్పులు అనేది పక్కన పెట్టేసేసి రోడ్డు మీదే సాష్టాంగ నమస్కారం చేస్తారండి ఇక్కడ వారు. ఇవన్నీ చూస్తుంటే నాకు ఎలా అనిపించిందంటే అసలు ఇక్కడి నుంచి వెళ్ళబుద్దే కాలేదండి. ఇలా ప్రతిరోజు చేస్తారట. ఉదయం ఒక ఉత్సవము, సాయంత్రం ఒక ఉత్సవం. ఇక్కడ లైవ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా మనం కూడా స్వామివారితో పాటు ప్రదక్షిణ అనేది చేయొచ్చండి.
నెక్స్ట్ డే మార్నింగు మేమున్న హోటల్ పైకి ఎక్కి మొత్తం గోపురాలు అదే చూపించాలని చెప్పి నేను వీడియో తీస్తున్నాను. దీని గురించి కూడా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, అది కూడా చూడండి. ఇలా పైకెక్కి అన్ని గోపురాలు ఒక్కొక్కటి చూస్తుంటే ఆ అనుభూతి అయితే చాలా బాగా అనిపించింది. అందుకే అంటారేమో ఇక్కడ భూలోక వైకుంఠం అని. ఇలా నేను పైన గోపురాలు అది వీడియో తీస్తూ ఉంటే కింద ఊరేగింపు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఒకసారి చూడండి. ఇలా పైనుంచి చూస్తూ ఉంటే ఆ ఎక్స్పీరియన్సే థ్రిల్లింగ్గా ఉందండి. మీకు ఈ వీడియోలో ఎలా అనిపించిందో ఏమో కానీ నేనైతే లైవ్లో చూస్తే మాత్రం నాకైతే చాలా బాగా అనిపించింది. అక్కడి నుంచి రాబుద్ది అయితే కాలేదు. ఆ గుడి, ఆ ప్రాంగణము, ఈ ఉత్సవాలు ఇవన్నీ చూస్తూ అలాగే ఉండిపోవాలనిపించింది. ఇంకొక విషయం చెప్తాను. విభీషణ వారు ప్రతిరోజు రాత్రి ఇక్కడికి వచ్చి స్వామివారికి నిత్య పూజలు కూడా చేస్తారటండి. ఇక్కడ వారు చెప్తుంటారు. ఇదే అండి రంగనాథ స్వామి వారి ఆలయము. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయం దర్శనం చేసుకోండి. జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ఆలయము. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను చెప్పాను. తప్పులు ఏమైనా ఉంటే కనుక క్షమించండి. ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. ఓం నమో నారాయణాయ.